Hello everyone, this is Eswar Kumar. So ప్రతి ఒక్కరికి కూడా ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని తెలియజేయడానికి మీ ముందుకు రావడం జరిగింది మన రైజ్ ఐఏఎస్ అకాడమీ ప్లాట్ఫామ్ ద్వారా. సో బెట్టింగ్ యాప్స్కి సంబంధించి లేదా ఆన్లైన్ గేమ్స్కి సంబంధించి, అంటే ఏదైతే ఎవరైతే ఈ అమౌంట్ పే చేసి అమౌంట్తో బెట్టింగ్స్ వేస్తూ ఆన్లైన్ గేమ్స్ని ఆడుతూ ఉంటారో, సో వారిని నిరోధించడానికి, వారి యొక్క కుటుంబాలను ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు లేదా అంశాల నుంచి, అప్పుల నుంచి, దివాళా సంబంధించి కాపాడటానికి కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చి ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. So online games, paid online గేమ్స్ని ప్రొహిబిట్ చేస్తూ ఆ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. సో ఇక మీదట ఎవరైనా కానీ ఈ ఆన్లైన్ గేమ్స్ నిర్వహించినా లేదా ఆన్లైన్ గేమ్స్ని ఆడినా కూడా, సో నిర్వహించినట్టుమే కాకుండా ఆడినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా చట్టరీత్యా వారి యొక్క కార్యక్రమాన్ని నేరంగా పరిగణింపబడుతుంది. వారందరూ కూడా భారత్ యొక్క చట్టం ప్రకారం శిక్షని అనుభవించాల్సిందే. అయితే జనరల్గా చాలామంది అనుకుంటారు, మేము ఆడుకునేది ఫోన్లో కదా, గవర్నమెంట్కి ఎట్లా తెలుస్తుంది అని. సో సిటిజన్స్ కంటే గవర్నమెంట్ పది అడుగులు ముందే ఉంటుంది. సో ఏం చేస్తుందంటే గవర్నమెంట్ దగ్గర ప్రతి మొబైల్కి, అంటే లైక్ ఇప్పుడు టెలికాం ప్రొవైడర్స్ ఎవరైతే ఉన్నారో, ఎయిర్టెల్ లేకపోతే జియో సమ్ నెట్వర్క్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ దగ్గర మీ మొబైల్కి సంబంధించినటువంటి డేటా, మొబైల్ ఏ బ్రాండ్ వాడుతూ ఉన్నారు, ఏ యాప్స్ ఇన్స్టాల్ అయి ఉన్నాయి, దాంతోపాటు ఐపీ అడ్రస్ ఎక్కడ, ఏ లొకేషన్లో ఉన్నారు, మీ సిమ్ ఎవరిపైన రిజిస్టర్ అయ్యి ఉంది అనేటువంటి పూర్తి డేటా అంతా కూడా ఈ టెలికాం ప్రొవైడర్స్ దగ్గర ఉంటుంది. అక్కడ నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి కంప్లీట్ యాక్సెస్ అనేటువంటిది ఉంటుంది. సో ఈ యాక్సెస్ అనేటువంటిది ఉండటం ద్వారా ఏం జరుగుతుంది అంటే మీ మొబైల్లో మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా గవర్నమెంట్కి తెలుస్తుంది. దానితో పాటు మీరు ఈ యొక్క యాప్స్లోకి అమౌంట్ని మీరు లోడ్ చేయాలి అంటే, లైక్ డిపాజిట్ చేయాలి అంటే కనుక, లేదా వ్యాలెట్లోకి డిపాజిట్ చేయాలి అంటే మీరు ఏం చేయాలి, బ్యాంక్ అకౌంట్ నుంచి చేయాల్సి ఉంటుంది. క్లియర్? సో బ్యాంక్ అకౌంట్ నుంచి చేయాలి. సో బ్యాంక్ అకౌంట్ నుంచి చేస్తున్నప్పుడు ఏమవుతుంది అంటే బ్యాంక్కి తెలుస్తుంది మీరు ఆ అమౌంట్ ఏ యాప్కి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నారు, లేదా మీ అకౌంట్లో డబ్బులు పడినాయి, ఏ యాప్ నుంచి ఆ అమౌంట్ని విత్డ్రా చేశారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ బ్యాంకులకు చేరుతుంది అనమాట. సో వెంటనే బ్యాంకులో మీ అకౌంట్ పైన కన్నేసి వెంటనే బ్యాంకులో మీ యొక్క అకౌంట్ని ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. మీకు డౌట్ రావచ్చు, చట్టంలో అకౌంట్ని ఫ్రీజ్ చేయడానికి అధికారం ఉందా అని. జనరల్గా ఉన్నా లేకపోయినప్పటికీ కూడా బ్యాంక్స్ అకౌంట్లను ఫ్రీజ్ చేసి చేసేటువంటి అవకాశం మరి వాళ్ళకి, అంటే లైక్ ఒక ఇల్లీగల్ యాక్టివిటీస్ లేదా ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్ ఏదైనా జరిగినప్పుడు మీ బ్యాంక్ అకౌంట్స్ని ఫ్రీజ్ చేసేటువంటి అధికారం Reserve Bank of India nineteen thirty four ప్రకారం బ్యాంక్స్ అన్నిటికీ కూడా ఉంటుంది. దాంతోపాటు Bank Regulation Act nineteen forty nine అని ఉంటుంది. సో ఈ చట్టాన్ని అనుసరించి ఈ చట్టాన్ని అనుసరించి బ్యాంకులకు ఒక ఇల్లీగల్ ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు ఫ్రీజ్ చేసేటువంటి అధికారం ఉంటుంది. సో దాని తర్వాత మీరు దాన్ని ప్రూవ్ చేసుకోవాలి.
అంటే ఒకవేళ ప్రూవ్ చేసుకుంటే కనుక, అంటే అది ఇల్లీగల్ యాక్టివిటీ కాదు, ఇల్లీగల్ ట్రాన్సాక్షన్ కాదు, జనరల్ లీగల్ ట్రాన్సాక్షన్ అని ప్రూవ్ చేసుకున్న తర్వాత మాత్రమే అన్ఫ్రీజ్ చేయడం జరుగుతుంది బ్యాంకులు. సో ఫ్రీజ్ చేసేది, అన్ఫ్రీజ్ చేసేది బ్యాంకులకు Banking Regulation Act nineteen forty nine ప్రకారం వారికి ఉన్నటువంటి హక్కులు. దాంతోపాటు ఈ అకౌంట్లను ఫ్రీజ్ చేసినప్పుడు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్స్కి, సో సిఐడిలకు కూడా ఇన్ఫర్మేషన్ అందుతుంది. సో వారు కూడా మీ యొక్క అకౌంట్ల పైన పూర్తి నిఘా వేసి వేస్తారు. సో ఫర్ ఇన్ కేస్ అది ఈ యొక్క ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ద్వారానో లేదా ఆన్లైన్ గేమ్స్లో అమౌంట్ పెట్టి గెలిచారు లేదా సంథింగ్ అమౌంట్ మీకు అమౌంట్ ట్రాన్సాక్షన్ చేస్తున్నారని తెలిస్తే కనుక మీ పైన క్రిమినల్ కేసెస్ని ఫైల్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాక్ట్ ఏదైతే గైడ్ లైన్స్ ఉన్నాయో దాని ప్రకారం మిమ్మల్ని అరెస్ట్ చేసి ఫైన్ కూడా వేయటం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సో ఆన్లైన్ గేమ్స్ జోలికి వెళ్ళ వెళ్ళకండి వెళ్ళకండి. సో వెళ్ళి మీ యొక్క డబ్బులను డబ్బులను పోగొట్టుకొని సో ఆత్మహత్యలను, సో సూసైడ్స్ చేసుకోవడము లేదా ఫర్దర్ ఫర్దర్ ఏదైతే చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా చేయకండి. So be happy, be happy with your families. ఇంకో డైలాగ్, ఫేమస్ డైలాగ్, డబ్బులు ఊరికే రావు రావు కదా, ఎవరు ఊరికనే ఇవ్వడానికి. అర్థమైంది కదా. సో బెట్టింగ్ యాప్స్ కూడా వాళ్ళు కూడా ఎవరైతే నిర్వాహ నిర్వాహకులు ఉన్నారో వాళ్ళ డబ్బులను మీకు ఊరికనే ఇవ్వరు కదా. సో ఎవరి దగ్గర తీసుకొని మీకు ఇస్తారు. సో ఆ ప్రాసెస్లో ఇనిషియల్గా ఒకటి రెండు సార్లు మీరు గెలిచేలాగా ఆ సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్స్ని వాళ్ళు డిజైన్ చేస్తారు. టూ టూ త్రీ టైమ్స్ మీరు విన్ అవుతారు. విన్ అయిన తర్వాత ఆ డబ్బులు మీకు అకౌంట్లోకి పడతాయి. దాని తర్వాత దాంతో మీరు ఏమనుకుంటారు, అచ్చా నేను విన్ అవుతా ఉన్న డబ్బులు ఎక్కువ వస్తా ఉన్నాయి అనేటువంటి ఉద్దేశంతో సో లక్షల్లో పెడతారు, ఇన్వెస్ట్ చేస్తారు. లక్షల్లో పెట్టినప్పుడు ఆటోమేటిక్గా అవి మీకు పోతుంటాయి అన్నమాట. ఎందుకంటే ప్రోగ్రామ్స్ ఈ ఆన్లైన్ గేమ్స్కి ఆల్గారిథం మనుషులే కదా ఇచ్చేది. సో ఎవరైతే డిజైన్ యాప్స్ని డిజైన్ చేస్తారో వాళ్ళకు వాళ్ళకు అనుకున్న అనుకూల విధంగానే ఈ యొక్క ప్రోగ్రామ్స్ని ఇస్తారు. కాబట్టి సో బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళండి వెళ్ళకండి. So be happy, be safe. Thank you so much. This is Eswar Kumar from Rise I A S Academy. Thank you so much.